హలో అండి, welcome to our channel Sivabanu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగుండాలని దేవుని మనసారా వేడుకుంటున్నానండి. నేను ఏడు శనివారాల వ్రతం పూజ చేసుకుంటున్నానండి. ఇప్పటికి రెండు వారాలు కంప్లీట్ అయినాయి కదా, ఇది మూడో వారము. ఈ వారం అసలు బ్రేక్ పడిద్ది అనుకున్నానండి, ఎందుకంటే ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అని. కానీ లేదండి, అసలు చక్కగా చేసేసుకున్నాను పూజ. చాలా హ్యాపీగా ఉంది మూడు వారాలు కంప్లీట్ చేసినందుకు. అంతకుముందు నేను ఒక కోరిక కోరుకొని పూజ స్టార్ట్ చేశానండి. ఆ పని మా వారు కూడా ఒప్పుకున్నారు. ఫస్ట్ అసలు ఒప్పుకోలేదండి. అది అది తర్వాత చెప్తాను అది ఏ ఏంటనేది. ఆయన అయితే ఒప్పుకోలేదు. నేను ఈ పూజ స్టార్ట్ చేసిన రెండు మూడు వారాలకి ఓకే అన్నాడండి ఆయన. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మధ్యలో ముగ్గురు ఉన్నాం కదా ఇంట్లో ఆడవాళ్ళము, ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మంత్లీ ప్రాబ్లమ్స్ మనకి. ఇంకా దానివల్ల పూజ నేను ఇంకంతే నిర్లక్ష్యం వచ్చిందండి, వెనకేసేసాను. కానీ అనుకున్నది అసలు అది ఇంకెంత చేయాలనుకున్నా మేము చేయలేకపోయామండి. అంత వెనకబడిపోయింది, అసలు తారుమారైపోయిందండి అదైతే. నిజంగా అంత పవర్ ఉంది పూజలో. నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా అంతా తండ్రి మీద భారం వేసి నేనైతే మళ్ళీ పూజ స్టా పూజ స్టార్ట్ చేశాను. అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందండి, గ్యారంటీగా.